నమస్తే, ఎం న్యూస్ కు స్వాగతం. జగ్గంపేట నియోజకవర్గంలో గండేపల్లి, కిర్లంపూడి, జగ్గంపేట మండలాల్లో పంట పొలాల వరకు సిమెంట్ రోడ్లు, తారు రోడ్లు ప్రభుత్వం వేసిందని దమ్ము చేసే ట్రాక్టర్ డ్రైవర్లు దమ్ము చేసే చక్రాలతో రోడ్డుపై నడపటం వలన ప్రభుత్వం ఎంతో ఖర్చు పెట్టి వేసిన సీసీ రోడ్లు, తారు రోడ్లు పాడవుతున్నాయని ఈ విషయాన్ని ట్రాక్టర్ డ్రైవర్లు గమనించాలని జగ్గంపేట సీఐ శ్రీనివాస్ మీడియా ద్వారా రైతులకు, ట్రాక్టర్ డ్రైవర్లకు విజ్ఞప్తి చేశారు.
పెళ్లి, జగ్గంపేట, కిర్లంపూడి ట్రాక్టర్ డ్రైవర్లు, దమ్ము ట్రాక్టర్ డ్రైవర్లు, అలాగే కృషి ట్రాక్టర్ డ్రైవర్లకి నమస్కారం అండి. మీరు ఇప్పుడు దమ్ముల సీజను, ప్రభుత్వం ఎన్నో లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మన పొలాల వరకు కూడా తారు రోడ్లు, సిమెంట్ రోడ్లు వేయటం జరిగింది. అయితే దమ్ము ట్రాక్టర్ డ్రైవర్లు టైర్లు మార్చకుండా పళ్ళ చక్రాల టైర్లతోటి, దమ్ము చక్రాల టైర్లతోటి రోడ్ల మీదకి నడపడం వలన రోడ్లన్నీ కూడా డ్యామేజ్ అయిపోతున్నాయి. ఎన్నో సంవత్సరాల మన రోడ్లు గీతలు పడిపోయి దున్నేయటం వలన రోడ్లని డ్యామేజ్ అవుతున్నాయి. కాబట్టి మీ అందరికీ కూడా విజ్ఞప్తి, ఎవరైనా సరే దమ్ము చక్రాలతో, అది కృషి ట్రాక్టర్ అవనండి, పెద్ద ట్రాక్టర్ అవనండి, సీజ్ చేసి కోర్టుకు పెడతాం. దీంట్లో ఎటువంటి తగ్గ తగ్గించడం జరగదు. ఎందుకంటే ప్రభుత్వం మన రైతాంగానికి అందరికీ కూడా పొలాల వరకు కూడా రోడ్లు నిర్మించాలని చెప్పేసి రోడ్లు నిర్మిస్తే మీరు కేవలం టైర్లు మార్చుకోవడానికి బద్దకించి పళ్ళ చక్రాలతో డ్రైవర్లు నిర్లక్ష్యం వలన రోడ్లు పాడైపోతున్నాయి. ఈ విషయంలో అందరూ కూడా, రైతులు కూడా పోలీసు వారికి సహకరించి డ్రైవర్లు ఎవరైనా సరే పళ్ళ చక్రాలతో రోడ్ల మీద, సిమెంట్ రోడ్ల మీద, తారు రోడ్ల మీద, అలాగే మన పొలాలకు వెళ్ళే రోడ్లని కనుక ఎక్కిస్తే వెంటనే తెలియజేస్తే ఆ ట్రాక్టర్లు సీజ్ చేసి కోర్టుకు పెడతామని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ విషయంలో కఠిన చర్యలు తప్పవని హెచ్చరిస్తున్నాం. దమ్ము ట్రాక్టర్ డ్రైవర్లు, అలాగే కృషి దమ్ము ట్రాక్టర్ డ్రైవర్లు అందరూ కూడా పెద్ద ట్రాక్టర్లు అవనండి, కృషి ట్రాక్టర్లు అవనండి, మీరు బెల్ట్లు ఉపయోగించుకుంటారు, రాతకనే టైర్లు మామూలు టైర్లు వేసుకుని రోడ్డు మీద నడుపుతారో తెలియదు, కానీ ఎక్కడైనా సరే సీజ్ చేస్తే మాత్రం కఠిన చర్యలు తప్పవు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.